తేదీల్లో 18, 19 డిసెంబర్ తేదీల్లో జరిగేటటువంటి కాకినాడలో జరుగుతున్నటువంటి T20 cricket championships for deaf, అంటే మోగవారి కోసం నిర్వహిస్తున్నటువంటి T20 cricket టోర్నమెంట్కి సంబంధించి ఈరోజు మన వెస్ట్ గోదావరి నుంచి 16 మంది, ఈరోజు West Godavari District Sports Federation of the Deaf నుంచి 16 మంది ఈ స్పోర్ట్స్లో, ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ఛాంపియన్షిప్స్ కోసం పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వారికి, వారి అందరికీ కూడా ఈరోజు ప్రయాణ ఖర్చులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఖర్చుల కోసం వారికి టీ షర్ట్స్, ఇటువంటి డ్రెస్సెస్ కోసం కానీ 24,000 రూపాయలు ఈరోజు వారికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ సమాజంలో ఈరోజు ఒక నిర్లక్ష్యతకి గురవుతున్నటువంటి ఇటువంటి వారి కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు అన్ని చర్యలు తీసుకుని వారిని అన్ని విధాలుగాను కూడా ప్రోత్సహిస్తుంది. సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వారి పట్ల మనందరం కూడా సానుభూతితో ఉండి ప్రతి ఒక్కరూ కూడా వారికి అన్ని విధాలుగాను కూడా అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అన్ని ఒక దివ్యాంగులకు సంబంధించి వారికి ఈరోజు భగవంతుడు కొన్ని లోపాలు ఇచ్చినప్పటికీ కూడా ఎంతో దృఢ సంకల్పంతో వారు ఇటువంటి టోర్నమెంట్స్లో పాల్గొంటూ వారు తమ ప్రతిభని చాటడం చాలా సంతోషం, అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అన్ని విధాలుగాను కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్లో మన జిల్లా నుంచి, తణుకు నుంచి వెళ్తున్నటువంటి వీళ్ళందరూ కూడా ఛాంపియన్స్గా తిరిగి రావాలని ఆకాంక్షిస్తున్నాను.